మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఘట్కేసర్ మండలంలోని ఔషపూర్ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్న రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ చామకూర మల్లారెడ్డి గారు గ్రామంలో నెలకొల్పిన ప్రకృతి వనాన్ని మంత్రి గారు ప్రారంభించారు. గ్రామంలో ఇలాంటి పార్కులు నెలకొల్పడం చాలా ఆనందం. ప్రకృతి అందాలను ఆహ్లాదంగా పెంచాలని మంత్రి సూచించారు. అనంతరం గ్రామంలో ఉన్న శివాలయానికి ఆనుకుని ఉన్న నూతన గదులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఏనుగు కావేరి మచ్చేందర్ రెడ్డి, ఉప సర్పంచ్ ఐలయ్య, గ్రామ పంచాయతీ కార్యదర్శి, గ్రామ వార్డు మెంబర్లు, కోఆప్షన్ మెంబర్లు, ఎంపీటీసీ, ఘట్కేసర్ మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, వైస్ ఎంపీపీ కర్రె జంగమ్మ, ఘట్కేసర్ మండల పరిషత్ ఎంపీడీఓ అన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వార్డు మెంబర్లు ముంగట రండి అమ్మా, లేడీస్ ముంగట రండి. అట్లా తీసే కర్దే కత్తిరి కర్దే.
వచ్చే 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 వచ్చే.
ఈరోజు ఔషపూర్ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడానికి వచ్చిన గౌరవనీయులు చామకూర మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి గారు ఇవాళ వచ్చి మా గ్రామంలో పల్లె ప్రకృతి వనం మరియు గ్రా గ్రామ పంచాయతీ నిధుల నుంచి మేము గుడి కోసం కొన్ని గదులు కేటాయించడం, వాటిని ప్రారంభించడం జరిగింది. మంత్రివర్యులు మా పార్కును చూసి చాలా మెచ్చుకున్నారు. మాకు చాలా గర్వంగా ఉంది. ఇదే విధ ఇదే విధంగా మా పాలకవర్గం ముందుకెళ్తుందని, గ్రామంలో అభివృద్ధి పనులు ఇలాగే ముందుకు సాగిస్తామని తెలియజేసుకుంటూ ఇక ముందు ఏ ఉన్నా కూడా మేము పాలకవర్గం అంతా కలిసిమెలిసి పనిచేసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
షాపూర్ గ్రామంలో ఇది ఒక పది ఎకరాల లేఅవుట్, దీంట్లో వన్ ఎకర్ల పల్లె ప్రకృతి వనం ఇక్కడ మేము ఈరోజు ప్రారంభించుకున్నాం. ఏది ఏమైనా ప్రతి గ్రామంలో కూడా, ప్రతి ఊర్లో కూడా మా సీఎం పెద్దలు కేసీఆర్ గారు చెప్పిన ఆదేశాల మేరకు పచ్చగా కనిపించాలి, ఎక్కడ కూడా హరితహారం పెద్ద ఎత్తున చేయాలి, ప్రతి పార్కును కూడా మంచిగా అందంగా తీర్చిదిద్దాలి, ప్రతి గ్రామాన్ని కూడా అందంగా తీర్చిదిద్దాలి. గ్రామంలో వస్తున్నప్పుడు కానీ, ఎంట్రన్స్లో కానీ, పోయేటప్పుడు కానీ ప్రతి గ్రామంలో వైకుంఠధామం కానీ, డంపింగ్ యార్డ్ కానీ, ఇవన్నీ కూడా హరితహారం కానీ పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో చేసి అందంగా తీర్చిదిద్దిన ఘనత కూడా మన తెలంగాణ ప్రజలందరూ కూడా మన సర్పంచ్ అమ్మ కానీ, మన ఎంపీపీ కానీ, మన వైస్ ఎంపీపీ కానీ, మన వార్డ్ మెంబర్స్ కానీ, మన కొండలరెడ్డి గ్రామ ప్రజలకు అందరూ కూడా పెద్ద ఎత్తున గ్రామాన్ని మంచిగా తీర్చిదిద్దుతున్నారు. అందరం కూడా ఇంకా పెద్ద ఎత్తున ప్రకృతి వనాలు కూడా మనం హరితహారం పెద్ద ఎత్తున చేసుకొని మనం అందరం కూడా పచ్చటి తెలంగాణ చేసుకోవాలని కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.